హాయ్ గైస్, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మనం వన్ ఫుల్ డే డైట్ అయితే చెప్తున్నా మీ అందరి కోసం. ఎందుకంటే మెసేజ్ చేశారు కదా, మీ అందరు కామెంట్ చేశారు, అన్న ఒక డే మొత్తం ఫుల్ డైట్ మాకు సెండ్ చేయన్నా, మా కోసం వీడియో చేయన్నా అని అడిగారు కదా. సో మీ అందరి కోసం ఒక ఫుల్ డే వీడియో అయితే చేస్తున్నా. నేను ఏ విధంగా ఫాలో చేస్తున్నా అది మీకు చెప్తున్నా, మీరు కూడా ఫాలో చేయండి. మీకు కూడా మంచిగా నాకైతే సూట్ అయింది. ప్రజెంట్ బల్కింగ్లో ఉన్న గెయినింగ్ సమయంలో కాబట్టి మీ రోజు మనం వన్ డే గెయినింగ్ డైట్ అయితే మీ అందరికి చెప్తున్నా. మీరు కంపల్సరీగా ఫాలో చేసుకోండి, మంచి రిజల్ట్ అయితే వస్తుంది. సో మనం డైట్లోకి అయితే వెళ్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఫస్ట్ డైట్ తీసుకోవాల్సింది ఏంటంటే మార్నింగ్ ఫ్రీ మీల్స్. జిమ్కి వెళ్ళే ముందు మనం ఫ్రీ మీల్స్ తీసుకుంటాం కదా, వర్కౌట్ ముందు తీసుకునే మీల్స్నే ఫ్రీ మీల్స్ అనుకుని అంటాం కదా. సో ఫస్ట్ మనం తీసుకున్న ఫ్రీ మీల్స్ ఏంటంటే, ఫస్ట్ మీరు తీసుకోవాల్సింది ప్రోటీన్, కార్బోహైడ్రేట్. ఎప్పుడైనా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఏదైనా మీల్ తీసుకున్నప్పుడు దాని యొక్క కాంబినేషన్ మనం చూసుకోవాలి. ఏంటంటే అందులో ప్రోటీన్ ఉందా లేకపోతే కార్బోహైడ్రేట్స్, గుడ్ ఫ్యాట్, అంటే ఇవన్నీ మిక్స్ అయినప్పుడే మన మసిల్స్ అనేది మంచి స్టెమినా అండ్ మసిల్ గెయినింగ్కి ఉపయోగపడుతుంది అనమాట. సో ఈరోజు మనం ఫస్ట్ మీల్స్ ఏం తీసుకుంటున్నాం ఇక్కడ, first of all first pre meals మీరు మార్నింగ్ లేచిన వెంటనే వర్కౌట్కి వెళ్ళే ముందు స్వీట్ పొటాటా, ఎగ్స్. మ్యాక్సిమం మీ బాడీ వెయిట్ తగ్గట్టుగా మీరు ఎగ్స్ అనేది తీసుకోవాలి. అంటే మ్యాక్సిమం మీ ప్రజెంట్ వెయిట్ 60+ ఉందనుకోండి, 4 ఎగ్స్ తీసుకోండి. 85, 80 వెయిట్ ఉన్నదంటే 6 ఎగ్స్ తీసుకోండి. ఈ విధంగా ఎగ్స్ అనేది మీరు కాల్కులేట్ చేసుకుని తీసుకోండి. దాంతోపాటు మ్యాక్సిమం మీ మీల్స్లోని మ్యాక్సిమం 250 గ్రామ్ అంటే మ్యాక్సిమం ఒక 4-5 పీసులు స్వీట్ పొటాటో అయితే మీరు తీసుకోవాలి. సో ఫ్రీ మీల్స్ కింద ప్రోటీన్, కార్బోహైడ్రేట్, స్వీట్ పొటాటో తీసుకోండి. దాంతోపాటు కొంచెం ఏదైనా బాదం కానీ లేకపోతే కొమ్ము శనగలు ఏవైనా తీసుకున్నట్లయితే ఇక్కడ గుడ్ ఫ్యాట్ కూడా మనకి కవర్ అవుతుంది అనమాట. సో మన కార్బో, ప్రోటీన్, గుడ్ ఫ్యాట్ కూడా మనం కవర్ చేసుకున్నాం. ఈ విధంగా ఫ్రీ మీల్స్ అనేది మీరు కాంపిటీషన్కి వెళ్ళే ముందు యూజ్ చేయాలి, తీసుకోవాలి. అండ్ ఆఫ్టర్ ప్రాక్టీస్, ప్రాక్టీస్ అయిన తర్వాత మనం కాంపిటీషన్ అంటే గెయినింగ్ సమయంలో మనం తీసుకోవాల్సింది ప్రోటీన్ కంటే ఎక్కువ ప్రిఫరెన్స్ మాస్ గెయినర్కే ఇవ్వండి. ఎందుకంటే మాస్ గెయినర్లోని కార్బోహైడ్రేట్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది. సో మన కార్బోహైడ్రేట్స్ మన బాడీ వెయిట్ పెంచడానికి అండ్ మన మసిల్ గ్రోతింగ్కి చాలా ఇంపార్టెంట్ అనమాట. So after practice mass gainer అయితే మీరు తీసుకోండి. పర్ స్కూప్ ఒక స్కూప్ అయితే తీసుకోండి. దాంట్లో సర్వింగ్ ఎంత ఉందో చూసుకుని ఒక స్కూప్ ప్రోటీన్ మాస్ గెయినర్ అయితే తీసుకున్న తర్వాత ప్రాక్టీస్ అయిన తర్వాత మాస్ గెయినర్ అయితే తీసుకోండి. మంచిగా 250, 500 ml కానీ 600 కానీ ఎంఎల్ వాటర్లో వేసుకొని షేక్ చేసి మీరు మాస్ గెయినర్ తీసుకోండి. తర్వాత మన సెకండ్ మీల్ బ్రేక్ఫాస్ట్. అంటే మనం బ్రేక్ఫాస్ట్ ప్రాక్టీస్ అయిన తర్వాత మనం బ్రేక్ఫాస్ట్ చేస్తాం కదా, ఇందులో కూడా మనం ప్రోటీన్ అయితే అండ్ కార్బోహైడ్రేట్స్ అయితే మనం తీసుకోవాలి. సో ఇక్కడ మనం ప్రోటీన్ కింద ఏం తీసుకుంటున్నాం, సేమ్ మాస్ గెయినర్ తర్వాత ప్రోటీన్ కింద మనం ఎగ్స్ అయితే తీసుకోవాలి. సేమ్ మీకు చెప్పాను కదా, మీ బాడీ వెయిట్కి ఎంత ఉంటే దానికి తగ్గట్టు మీ ప్రోటీన్ అయితే మీరు ఎగ్స్ అయితే కవర్ చేసుకోండి. దాంతోపాటు కార్బోహైడ్రేట్ కింద ఇక్కడ వైట్ ఓట్స్ అయితే మీరు తీసుకోండి. వైట్ ఓట్స్ వచ్చేసి కార్బోహైడ్రేట్ కింద అండ్ ప్రోటీన్ వచ్చేసి ఎగ్స్ అయితే మీరు కవర్ చేసుకోండి. దాంతోపాటు గుడ్ ఫ్యాట్ కింద ఏం తీసుకున్నాం అనుకుంటే ఒక వైట్ ఓట్స్లోని ఒక కప్పు పీనట్ బటర్, ఒక స్పూన్, టేబుల్ స్పూన్, రెండు ఒకటి కానీ రెండు కానీ స్పూన్ వేసుకొని దాంట్లో మంచిగా ఓట్స్లో మిక్స్ చేసుకొని కలుపుకొని తిని తీసుకున్నట్లయితే ఇక్కడ గుడ్ ఫ్యాట్ ప్రోటీన్, కార్బోహైడ్రేట్స్ మొత్తం సేవ్ అవుతుంది అనమాట, మనకు కవర్ అవుతుంది. సో సెకండ్ మీల్స్ అయితే ఇవి తీసుకోండి. మనకి లంచ్ అంటే మన ప్రాక్టీస్ అయిపోయిన తర్వాత మ్యాక్సిమం 10, 10:30 సమయంలోని మన సెకండ్ మీల్ అయితే కవర్ చేసుకోవాలి. అండ్ మన లంచ్లో వచ్చేసి అందరూ తీసుకునే ఫుడ్డే ఇక్కడ ఫిష్ కానీ ప్రోటీన్ కన్నా ఫిష్ కానీ చికెన్ కానీ సోయా కానీ మ్యాక్సిమం లంచ్లోని protein. And carbohydrates rice, chapati అయితే మీరు కంపల్సరీగా తీసుకోవాల్సి వస్తుంది. మ్యాక్సిమం ఆఫ్టర్నూన్లో గెయినింగ్ సమయంలోని ఎక్కువ రైస్ తీసుకోవడానికి ట్రై చేయండి. సో లంచ్ సమయంలో rice and fish, chicken, soya ఈ మూడిట్లలో ఏదైనా సరే కాంబినేషన్లో తీసుకొని విత్ దాల్, పప్పు కూడా తీసుకోవచ్చు. దాంతోపాటు బీన్స్ ఏమైనా ఉంటే, లేకపోతే ఏదైనా క్యాప్సికమ్, లేకపోతే ఏదైనా కుకుంబర్, ఇది మన గ్రీన్ వెజిటబుల్స్, మన డైజెషన్ సిస్టమ్ బాగుంటుంది కాబట్టి దాంతోపాటు యాడ్ చేసుకోండి. అండ్ మన లంచ్ అయిపోయింది కదా, మన 3 మీల్స్ అయితే కవర్ అయ్యాయి. ఫోర్త్ మీల్ వచ్చేసి బిఫోర్ ప్రాక్టీస్, ఈవినింగ్ ప్రాక్టీస్కి వెళ్తాం కదా, ప్రాక్టీస్కి వెళ్ళే ముందు మనం ఫోర్త్ మీల్ అయితే మనం కవర్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఏం తీసుకోవాలి ఫోర్త్ మీల్ కింద? ఇక్కడ మనం బిఫోర్ ప్రాక్టీస్ మనం తీసుకోవాల్సిన మీల్స్ ఏంటంటే, ప్రాక్టీస్ చేసే ముందు పీనట్ బటర్ ఉంటుంది కదా, పీనట్ బటర్ అండ్ బ్రెడ్, ఏదైనా బ్రౌన్ బ్రెడ్ తీసుకోండి. ఎందుకంటే బ్రౌన్ బ్రెడ్ వచ్చేసి కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉంటుంది అనమాట. Brown bread with peanut butter మంచిగా అప్లై చేసి బ్రెడ్కి, దాంతోపాటు ఎగ్స్, మళ్ళీ కూడా ఎగ్స్ మనం ఇక్కడ అనేది అప్లై చేసుకోవాలి. ఎక్కువ ఎగ్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు, కాకపోతే మీ బాడీ వెయిట్ తగ్గట్టు క్వాంటిటీ ఎగ్స్ అయితే మీరు తీసుకోవాలి. సో బిఫోర్ ప్రాక్టీస్ ముందు మనం ఈ eggs, peanut butter and brown bread అయితే మనం తీసుకోవాలి. ఆఫ్టర్ ప్రాక్టీస్ మాస్ గెయినర్ తీసుకోండి. ప్రాక్టీస్ అయిపోతుంది కదా, మాస్ గెయినర్ తీసుకోండి. మాస్ గెయినర్ తర్వాత మన ఫిఫ్త్ మీల్ వచ్చేసి మన డిన్నర్. సో డిన్నర్ తీసుకునే వాళ్ళు ఇక్కడ మనం మధ్యాహ్నం చికెన్ కానీ ఫిష్ కానీ తీసుకున్నాం కదా, సో నైట్ కూడా సేమ్ చికెన్, ఫిష్, సోయాబీన్స్. ఇక్కడ అంటే మనకి మూడు ఎందుకు చెప్తానంటే ప్రోటీన్ కవర్ చేసుకోవాలి మనం. కార్బో, ప్రోటీన్, గుడ్ ఫ్యాట్ ఇప్పుడు మూడు అయితే మనం కవర్ చేస్తాం. మన మసిల్ గెయినింగ్ అండ్ మన మసిల్ ఇంప్రూవ్మెంట్ అనేది బాగుంటుంది అనమాట. సో నైట్కి వచ్చేసి చికెన్ తీసుకోండి, లేకపోతే ఫిష్ తీసుకోండి. దాంతోపాటు మధ్యాహ్నం రైస్ తీసుకున్నారు కదా, ఈవినింగ్ చపాతీ తీసుకోండి, రోటీ చపాతీ మ్యాక్సిమం 3 to 4 pieces అయితే మీరు తీసుకోవచ్చు. సో ఈ చికెన్, చపాతీ అండ్ దాంతోపాటు ఏదైనా సలాడ్, బ్రోకలీ, యాపిల్, బనానా ఏదైనా సరే, దాంతోపాటు ఒక 2-3 పీసులు ఈ ఫ్రూట్స్ లేకపోతే వెజిటబుల్స్ అనేది మీరు ఈ లంచ్ డిన్నర్లోని యాడ్ చేసుకోవాలి. బట్ ఇంకో విషయం ఏంటంటే ఇది 5 మీల్స్ మనకి కంప్లీట్ అయిపోయాయి వన్ డేకి. బట్ చాలా అంటే మనం పడుకుంటాం కదా, బిఫోర్ స్లీపింగ్ 30 మినిట్స్ అంటే మనం 30 మినిట్స్ ముందు పడుకునే 30 మినిట్స్ ముందు మీరు అంటే 9 గంటలకి లంచ్ డిన్నర్ చేయొచ్చు, లేకపోతే 8 గంటలకు చేయొచ్చు, బట్ ఎప్పుడైతే చేయండి. కానీ పడుకునే ఒక 30 హాఫ్ అన్ అవర్ ముందు మనం చేయవలసిన విషయం అంటే మంచిగా గెయినింగ్ సమయంలోని చాలా ఇంపార్టెంట్, మన బాడీ కాల్ చాలా ఉపయోగపడుతుంది.
బనానా చీకు అంటే సపోటా అంటాం కదా, బనానా సపోటా మిల్క్ షేక్ అంటే పాల్లో కలిపి ఒక షేక్ అయితే మంచిగా మనం జ్యూస్ లాగా అయితే తయారు చేసుకొని పడుకునే ఒక హాఫ్ అన్ అవర్ ముందు మీరు తీసుకొని పడుకున్నట్లయితే మీ బాడీలోనే మంచి ఫుల్ఫిల్గా కార్బోహైడ్రేట్స్ అనేది మంచిగా అందిస్తుంది అనమాట. సో ఈ విధంగా మీరు ఒక పర్ డే మాకు వన్ డేకి డైట్ అయితే మీకు చెప్పాను, మీరు ఫాలో చేసుకోండి. ఎక్కువ ఖర్చు ఏం కాదు, సింపుల్గా డైట్ అండ్ మనకి మంచిగా బాడీ బిల్డింగ్ అండ్ చాలా ఇంపార్టెంట్ డైట్స్. సో ఇందులో మీ అందరికీ ఒకటి చెప్పాను, కార్బో, ప్రోటీన్, గుడ్ ఫ్యాట్ ప్రతి మీల్స్లో కూడా మనం మూడు మిక్స్ చేసే విధానం అయితే చెప్పాను. కానీ కంపల్సరీ గుర్తుంచుకోండి, పడుకునే ముందు హాఫ్ అన్ అవర్ ముందు మిల్క్ షేక్ అయితే మీరు కంపల్సరీగా బనానా కానీ సపోటా కానీ రెండు మిక్స్ చేసుకొని ఒక షేక్ అయితే తయారు చేసుకొని తాగినట్లయితే మీ బాడీ అనేది మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. సో మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ మంచి మంచి వీడియోల కోసం మీ అందరికి చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. జై హింద్. మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు వస్తాం. నమస్తే.